గుడికి వెళ్ళిన శ్యామ్ అయితే రాధ కోసం రాధ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. రే అసలు స్వార్థపరురాలు రాధ కాదు, రుక్మిణి కాదురా రాధ. ఆ రాధ స్వార్థం వల్ల రుక్మిణి ఇలా తయారైందిరా అని చెప్పి శ్యామ్ వాళ్ళ ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న రాధ ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్యామ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అసలు రుక్మిణి చాలా మంచిదైరా, రాధ స్వార్థం వల్లే కదా రుక్మిణి ఎలా తయారైంది. రాధ నన్ను ప్రేమించింది, నన్ను సొంతం చేసుకోవాలని అనుకుంది, అందుకే నన్ను పెళ్లి చేసుకుంది. దానికి వాళ్ళ అక్క స్వార్థపరురాలని నిరూపిస్తుంది. అసలు నేను ముందు ప్రేమించింది రుక్మిణిని, రుక్మిణిని పెళ్లి చేసుకుని ఒక బిడ్డను కూడా కన్నాను. అసలు స్వార్థం అంతా ఆ రాధకే ఉందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రాధ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో ఇలా అంటూ ఉంటాడు, నేను రుక్మిణి కోసం నా ప్రాణాలైనా ఇస్తానురా అని చెప్పి శ్యామ్ వాళ్ళ ఫ్రెండ్తో అంటూ ఉంటే రుక్మిణి అయితే నా మొగుడు బంగారం అంటూ ఇలా దిష్టి తీసుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.